దేశమంతా ఇవాళ బీహార్ వైపు చూస్తోంది. అక్కడ నితీష్ కుమార్ కొత్త డ్రామాకి ఇవాళ తెరలేపబోతున్నారు. బ్రేకింగ్ సైరన్ అదే. లోక్సభ ఎన్నికల ముందు గేమ్ చేంజర్ అని భావిస్తున్న పరిణామాలను చూస్తున్నాము. బీహార్లో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ఇవాళ ఏ క్షణమైనా సీఎం పదవికి నితీష్ రాజీనామా చేసే అవకాశం ఉంది. ఇప్పటికే జేడీయూ ఎమ్మెల్యేలను పాట్నాకు పిలిపించారు నితీష్. రాజీనామా తరువాత బీజేపీ మద్దతుతో కొత్త సర్కార్ ఏర్పాటు చేయడానికి నితీష్ రెడీ అయ్యారు. నితీష్ రాజీనామా చేస్తే ఆర్జేడీ, జేడీయూ, కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వానికి తెరపడుతుంది. ఇక నేడు బీహార్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో భేటీ అవుతున్నారు సీఎల్పీ నేత షకీల్ అహ్మద్ ఖాన్. ఇదే సమయంలో ఇవాళ పాట్నాలో బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేల భేటీ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే 4 సార్లు కూటములు మార్చిన నితీష్ కుమార్ ఐదోసారి అంటున్నారు. ఆయన ఇవాళ జేడీయూకి, కాంగ్రెస్ కి బై బై చెప్పేందుకు సిద్ధమయ్యారు. ఏ క్షణమైనా నితీష్ తన రాజీనామాను సమర్పించే అవకాశం ఉంది. ఈ మధ్యాహ్నం జేడీయూ ఎమ్మెల్యేల కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. సాయంత్రం బీజేపీ కూడా తమ ఎమ్మెల్యేలను మీటింగ్ కి పిలిచింది. బీహార్లో రాజకీయ పరిణామాలను వివరించడానికి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, ఇప్పుడు కూటమిలోని నేతలు ఎవరైనా నితీష్ ని తన నిర్ణయం వెనక్కి తీసుకోమని ఆయన సంప్రదించడం లేదా? ఎందుకంటే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆ పార్టీ ఎమ్మెల్యేలతో మీటింగ్ నిర్వహిస్తున్నారు కదా.
కూటమిలో ఉన్న ఆర్జేడీ నేతలు ఈ నితీష్ కుమార్ని డిమాండ్ చేస్తున్నది ఒకటే, మీరు మీ అసలు ఏంటి ఇంత గందరగోళం జరుగుతుంది, మీ స్టాండ్ ఏంటో క్లారిఫై చేయండి అంటూ ఒక మాట చెప్తున్నారు. మనోజ్ ఝా, ఆర్జేడీ నేత మనోజ్ ఝా నిన్ననే ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ నితీష్ కుమార్ సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. ఆర్జేడీ కాంగ్రెస్తో తెగతింపులు చేసుకున్నట్టు దాదాపు ఖరారైపోయింది. ఇవాళ ఆయన ఏ క్షణమైనా రాజీనామా చేసే అవకాశం ఉంది. అలాగే రేపు జేడీయూ ఎమ్మెల్యేల అంటే జేడీయూ శాసనసభ పక్ష సమావేశాన్ని రేపు నిర్వహించి ఆ శాసనసభ పక్ష నేతగా ఆయనను మళ్ళీ ఎన్నుకుని బీజేపీ మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు కూడా పావులు కదుపుతున్నారు. ఒకవైపు భారతీయ జనతా పార్టీ ఢిల్లీ నుంచి మొదలుపెట్టి పాట్నా వరకు అనేక కీలక సమావేశాలు నిర్వహిస్తోంది. నిన్న సాయంత్రం కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, అలాగే బిఎల్ సంతోష్ ఇలాంటి కీలకమైన నేతలు బీజేపీ ప్రధాన కార్యాలయంలో సమావేశమై బీహార్ పరిణామాల మీద చర్చించారు. ఎటువంటి స్ట్రాటజీతో ముందుకెళ్ళాలి ఏంటి అన్న దాని మీద వాళ్ళు చూసుకుంటూ వచ్చారు. అలాగే ఈరోజు కూడా పాట్నాలో బీజేపీ ఎంపీలు అంటే ఆ రాష్ట్రానికి సంబంధించిన బీజేపీ ఎంపీలు, బీజేపీ ఎమ్మెల్యేలతో ఒక కీలకమైన సమావేశం జరగబోతోంది. అటు ఆర్జేడీ క్యాంప్ సైతం తేజస్వి యాదవ్ నివాసంలో ఎమ్మెల్యేలతో భేటీలు జరుపుతున్నారు. కాంగ్రెస్ నేతలు బీహార్లోని పూర్ణియా పట్టణంలో వారు భేటీ కాబోతున్నారు. ఇలా ఏ పార్టీకి ఆ పార్టీ భేటీ అయి తమ స్ట్రాటజీ ఏంటి, ఏం చేయాలి అన్న దాని మీద సమాలోచనలు చేసే అవకాశం కనిపిస్తోంది. కానీ ఇప్పుడు నితీష్ కుమార్ ఎన్డీఏ గూటికి రావడం ఖాయం అన్నది స్పష్టమైపోతుంది. ఇప్పటికే 4 పర్యాయాలు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు 2013 నుంచి మనం ఇప్పటిదాకా చూసుకుంటే మహాగఠబంధన్ పేరుతో ఆర్జేడీ కాంగ్రెస్తో కలిసి కొన్నాళ్ళు, ఆ తర్వాత అది కలహాల కాపురంగా మారి మళ్ళీ బయటకు వచ్చి ఎన్డీఏలో చేరడం, ఎన్డీఏలో కూడా పేచీలు పెట్టుకుని మళ్ళీ బయటకు వెళ్ళిపోవడం, అలా ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మారుతూ ఉంటారు. కాబట్టి ఆయనకి పాల్టూరామ్ అన్న పేరు కూడా ఉంది. అలాంటి నేత మళ్ళీ ఇప్పుడు ఎన్డీఏ గూటికి రావడం వెనుక అందుకు దారి తీసిన పరిస్థితులు ఏంటి అనేది విశ్లేషించుకుంటే కనుక ఆ రాష్ట్రానికే చెందిన జననేత కర్పూరి ఠాకూర్కి భారతరత్న ఇవ్వడం, అలాగే అయోధ్య రామ మందిర నిర్మాణం తర్వాత జనం మూడు కూడా ఆయన గమనించినట్టుగా తెలుస్తోంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఆ మహాగఠబంధన్తో కంటే ఎన్డీఏ కూటమితో వెళ్తేనే ప్రయోజనం ఉంటుందని ఆయన భావించినట్టుగా అర్థమవుతుంది. అందుకనే ఇప్పుడు మళ్ళీ ఫిరాయించి NDA గూటికి తిరిగి వస్తున్నట్లుగా అర్థమవుతుంది.
Okay, thank you Mahatma.